క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం, నీవు నడవవలసిన త్రోవను నేను నడిపించెదను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవును, దేవుడు చెప్తున్నాడండి, నీవు నడవవలసిన త్రోవ ఏదైతే ఉందో దేవుడు నిన్ను నడిపిస్తాడని. చాలాసార్లు మనం నడవలసిన త్రోవ దేవునికి మనం అప్పచెప్పక చాలా ప్రమాదాలకి గురవుతూ ఉంటామండి. కానీ నువ్వు నడవలసిన త్రోవ, నువ్వే నిర్ణయం అయితే తీసుకుంటున్నావో, ఏ త్రోవలో అయితే వెళ్ళాలనుకుంటున్నావో, ఏ మార్గం అది సరైనదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది దేవునికి అప్పచెప్పు. దేవుడు నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడండి. ఆయన సత్యము జీవం మార్గమై ఉన్న దేవుడు. దేవుడు ఆ మార్గంలో నిన్ను నడిపించాలంటే నీవు నడవవలసిన మార్గం దేవునికి అప్పగించినప్పుడు దేవుడు తన నిన్ను తన మార్గంలో నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. దేవుడు నడిపిస్తే తొట్టిల్లవు, దేవుడు నడిపిస్తే పడిపోవు, దేవుడు నడిపిస్తే ఇరుకున పడవు, దేవుడు నడిపిస్తే ఇరుకులలో కూడా నువ్వు వెళ్ళవు. దేవుడు నడిపించే విధంగా నువ్వు ఉండాలి అంటే నీవు త్రోవలను, నీ త్రోవలు అంటే నువ్వు చేసే ఆలోచన, నువ్వు తలపెట్టే ప్రతి పని దేవునికి అప్పచెప్పు. దేవుడే నిన్ను నడిపిస్తాడు. దేవుడు నడిపించినప్పుడు అన్ని విషయాల్లో సమాధానం, విజయం కలుగుతుంది. కాబట్టి ప్రతి త్రోవను, ప్రతి మార్గమును, ప్రతి నిర్ణయాన్ని దేవునికి అప్పచెప్పి దేవుడి చేత నడిపించబడు. అటు రీతిగా దేవుడు అన్ని విషయాలు నీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియపరులకు తండ్రి యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు నడవలసిన త్రోవ ఏదైతే ఉందో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేక బాధపడుతున్నారేమో ప్రభా, సరైన మార్గంలో నువ్వు వారిని నడిపించి వారి త్రోవలను సరళం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.